ఇక్కడికి వచ్చినా ఇంతవరకు ఆ మెషిన్ అంటే దాదాపుగా గండి పడ్డ పొద్దుగాలు వచ్చిపోయిందంట అది దాన్ని చెప్పడానికి ఒక లేడు అసలు ఒక్క అధికారి లేడు పనే జరగట్లేదు ఇక్కడ అని నేను ఏమంటున్నా వాటర్ అరెస్ట్ చేయడానికి ముందు ఏం చేసినాం గతంలో మనకి ఇప్పుడు ఆ మెయిన్ కెనాల్ దగ్గర పడ్డప్పుడు బస్తాలతో అడ్డేసినాం ఫస్ట్ వేసి పక్కనంగా అడ్డెసెంట్గా ఫస్ట్ ఒకటి తీసుకొని దాన్ని సైడ్ చేసినాం అయితే మెయిన్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మీకు తెలుసు గతంలో అంటే మన చేతుల్లో ఉండేది మనం ఎట్లయినా చేసుకున్నాం కానీ ఇప్పుడు కేఆర్ఎంబి చేతులు ఉంది ఇలా ఫ్లో ఒకసారి ఆగిపోయిందంటే మనం ఎన్ని ఎన్ని నీళ్ళు వదులుకుంటే అంత కౌంట్ చేస్తారు కానీ టీఎంసీలు మనకు వదిలినట్టుగా దీని కింద ఇవి ఒక్క మన దగ్గరనే వరదకాల కింద ఇప్పుడు ఎనభై వేల ఎకరాలు ముప్పై చెరువులు నిండాలి నువ్వు యుద్ధ ప్రాతిపదికన అన్నమాట కానీ ఇంతవరకు పని కావట్లేదని రైతులందరూ వచ్చి ఇంటికి వస్తే సరే పోదాం పని ఇట్టే తీసుకొచ్చిన అందరినీ చెట్లు ఇది పెద్ద మూడు రోజుల పనికిలాగా చెప్పకనా మెయిన్కి వెళ్ళాలి మేము ఏడు రోజుల క్లోజ్ చేసినాం అంటున్నా మానపల్లి బ్రిడ్జ్ రెండు రెండున్నర సంవత్సరాల క్రితం ఇదివరకు అయితే అప్పుడు కూడా పాసిల్ చేస్తాం అయితే అప్పటికి ఇప్పటికి ఇలా బాధ ఏంటంటే సార్ గతంలోనేమో కేఆర్ఎంబీ లేకముందు మనకు ఇప్పుడు ఫుల్ ఫుల్ డ్యామ్ ఫుల్ ఉన్నప్పుడు ఎంత అయినా వాటర్ తీసుకున్నాం అన్న కానీ ఇప్పుడు కేఆర్ఎంబి చేతిలోకి పోయింది వాళ్ళు నీళ్ళు ఏనంటే వీళ్ళ పరిస్థితి ఏంది కొంచెం జల్దీ చేయమని చెప్పారని ఇంటికి దాదాపు వంద మంది దాకా వచ్చిరే అందరు వాళ్ళందరూ తీసుకునేట్టు వచ్చిన అందుకే కొద్దిగా నేనేమంటున్నాను కొద్దిగా మీరు దాని మీద దృష్టి సారించండి ఇంతవరకు ఎవరు రాలేదని అంటే అది ఎవరు పట్టించుకోవట్లేరు అధికారులు అంటే ఇక్కడ ఎవరు లేరు కనీసం పర్యవేక్షించడానికైనా కానీ ఇప్పుడు ఒకరు వచ్చి ఇమీడియట్గా స్టార్ట్ కావాలి కదా ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాతనే మొదలు అనడానికి ముందర ఈ మట్టి నింపడానికి బస్తాలలో నీకు వెనక ఉషిక కానీ ప్రతిదీ నింపుకొని రెడీగా పెట్టుకుంటే దాని దాని వర్క్ స్టార్ట్ అవుతుంది కదా అసలు ఎవ్వరు లేరు అనమాట ఇక్కడ ఇంతకన్నా ఎక్కువ నీళ్ళు వస్తున్నాయి తెలుసు అనా లేదు వరకు అది పైన దాంట్లో సగం వరకు నింపోతే ఈ వాటర్ చనిపోతాయి దానికి ఒకేసారి మొత్తం కూడా మనం అక్కడ గేట్లు బంద్ చేసినాం కదా ఆల్రెడీ ఇది వచ్చేది ఒన్ మనం మిగిలిన వాటరే కదా అక్కడ కొంచెం గేట్లు లేపినా గానీ కింది వరకు సరిపోతుందంట బ్రీచ్ పైన ఉందంట క్లియర్ గా మన చూసిన తర్వాతనే వాళ్ళని అడిగితే ఇందాక అధికారులు అడిగితే మేము లేపని ఏమని చెప్పేసి ఇది వీళ్ళందరూ అదే బాధ అంటున్నారు అందుకే మీరు ఒక్కసారి వచ్చి స్టడీ చేస్తే అయిపోతుంది అక్కడ ఆచారం దగ్గర బ్రీచ్ కొంచెం ఉంది కిందికి లేదు నేను ఏమంటున్నా బ్రీచ్ వరకు చెరువుది అది కొంచెం పైకు ఉంది అంట మరి కింద నుంచి ఆట భూమి కింద నుంచి లేదు ఇప్పుడు మీరు ఏదైతే ఈ వాటర్ ఈ ఈ వాటర్ వాటర్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో మనం కంటిన్యూస్ వదిలిపెడుతున్నాయో మీరు అన్నది కరెక్టే ఖచ్చితంగా మళ్ళీ బ్రీచ్ అవుతుంది కానీ ఇప్పుడు వచ్చేది మనం ఏదైతే మనం గేట్లు వేసిన తర్వాత మిగిలిన వాటర్ వాటర్ వరకే కదా దా కొద్ది వాటర్ వరకు పోయి అక్కడ స్టే అవుతుందన్న మీరు అదొక్కటే ఆలోచించండి స్టడీ చేయండి కొంచెం జల్దీ స్టార్ట్ చేయండి ప్లీజ్